యాన్యువల్ డే ఫంక్షన్లో మినిస్టర్ గారు స్టేజ్ ఎక్కి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇంతలో మీనన్ మినిస్టర్ గారి పక్కకొచ్చి స్టేజ్ మీద నిలబడి నమస్తే పెడుతున్నట్టుగా నటిస్తూ సడన్గా జేబులో నుండి గన్ తీసి మినిస్టర్కి గన్ గురి పెడతాడు. స్టేజ్ మీద ఉన్న మీనన్ని చూసి అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత స్టేజ్ కింద కూర్చొని ఉన్న బాగీకి మీనన్ గన్ చూపిస్తూ ఉంటాడు. అక్కడున్న సెక్యూరిటీని మీనన్ షూట్ చేయడంతో అందరూ కూడా మరింత భయపడిపోతూ ఉంటారు. అమరేంద్ర భార్య ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలని చెప్పి మీనన్ మైక్లో చెబుతూ ఉంటే అప్పుడు బాగి స్టేజ్ మీదకి వస్తుంది. ఇక బయట డ్యూటీ చేస్తున్న అమర్కి విషయం తెలియడంతో పరుగు పరుగున లోపలికి వస్తూ ఉంటాడు. మీనన్ బాగీకి గన్ గురిపెట్టి, అమ్మ భాగమతి, నువ్వు ఒక మొండోడిని పెళ్లి చేసుకున్నావు. ఆ మొండోడి వల్ల ఇప్పుడు నీ ప్రాణాలు కూడా పోతున్నాయి అని చెప్పి మీనన్ బాగీని షూట్ చేయబోతూ 1 2 3 అని లెక్క పెడుతూ ఉంటాడు. ఇక అమర్ బాగీని కాపాడుకోవడం కోసం పరుగులు తీస్తూ వస్తూ ఉంటే ఆరు స్టేజ్ కింద కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటుంది. మరో పక్క మనోహరి బాగి ప్రాణాలు మీనన్ తీస్తున్నందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక బాగి అలా భయపడిపోతూ మీనన్ తనని షూట్ చేస్తూ ఉండడంతో గట్టిగా కళ్ళు మూసుకొని ఉంటుంది. మరి అమర్ బాగిని ఏ విధంగా కాపాడుకుంటాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.